ఏంటన్నా?
హరి.
ఏ నీ బొమ్మ ఏంటది? ఏంటిది ఇది? దీన్ని ఏమంటారా? నీ ఫ్రెండ్స్కి చెప్పు.
కుక్కలే అమ్మ నాన్న నాన్న బాగా చేయవా?
ఆ? ఏమంటారు దాన్ని? ఏమంటారు? బాగు చేద్దాం కానీ తెచ్చింది ఎప్పుడు?
కుక్కలేనారా?
కాదు కాదు, నీ ఫ్రెండ్స్కి చెప్పు. అది తెచ్చింది ఎప్పుడు చెప్పు. అది ఎప్పుడు తెచ్చాను నేను?
ఎలా చీకట్లో టచ్చు.
నైట్ తెచ్చాను.
గుడ్ నైట్ అయినా.
ఏమైంది అది?
పాడైంది.
ఎంతసేపట్లో పాడు చేసావు దాన్ని?
రాత్రి.
రాత్రి ఎంత? ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఆడేవా దాన్ని? ఏరా, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా, గంట అన్నా ఆడేవా?
నాన్న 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 ఇక్కడ ఇదంతా షీట్ కారు.
ఏ చూపించరా, ఏమైంది ఇప్పుడు దానికి? ఆ?
ఇది బాగు చేసే టైము బాక్స్
ఇప్పుడు దానికి ట్రబుల్ ఏమైంది? ఏం చేసావు దాన్ని? చూపించు.
పాడు చేసా.
ఏం చేయాలి ఇప్పుడు? దానికి ట్రబుల్ ఏంటి చెప్పు, బాగు చేద్దా మరి.
ఇది బాక్స్ చెట్టు ఉంటాయి
బాగు చేసే టైం ఇది.
అండి అన్ని. ఇప్పుడు మా కుక్కలకి ఈ సైడ్ టైర్ తగట్లేదండి.
ఏ భలే తిరుగుతుందండి ఇది. ఏ సైడ్ టైర్ తిరగట్లేదండి.
ఈ టైర్ అన్న పెద్ద టైర్.
ఏం చేశారండి మీరు? కొత్తదే కదా అది, ఎందుకు చేస్తావు దాన్ని అలాగా?
నేను మట్టి కొనిచ్చా. అప్పుడు వెంచుకి బద్దలు వేయాలనుకున్నా, అందుకే టైర్ పుట్టుకుపోయింది. చేయండి.
మట్టిలో బాగునిచ్చే పట్టుకుపోయిందా? సరే, ఇదంతా ఓపెన్ చేయాలి.
బాగా చేయాలన్న.
బాడీ ఓపెన్ చేసి చేయాలండి. 1000 రూపాయలు అవుతుంది.
ఎంత తీసుకునండి? 1000 రూపాయలు.
ఏది 1000 అవుతుంది. 1000 ఇవ్వాలా? 500 ఇచ్చావు.
500. ఇవ్వండి, 1 2
Thank you అండి.
హరి, డాడీతో ఆటోలో వెళ్ళు, నాన్న వచ్చి తీసుకెళ్తారు.
ఇది 2 2
ఈ లోపల ఎస్టీ
ఏంటి ఏటీఎం కార్డులు ఇస్తున్నావేంటి నాకు?
హరి.
ఫోటో ఉంది. ఇది వాచ్ చేయండి.
బాగు చేస్తాను కానీ నెక్స్ట్ ఏంటి, ఇవాళ స్కూల్కి వెళ్తావా వెళ్తలేదా నువ్వు?
ఎండల.
నీ ఫ్రెండ్స్కి చెప్పు, ఎందుకని వెళ్తలే చెప్పు.
జ్వరం.
ఇంకా ఇంకా ఫేవర్ ఒకటేనా, ఇంకా ఉన్నాయా
దగ్గు జలుబు.
చెప్పరి. టీవీ చూసింది చాలే. ఏ ఫేవరా ఇంకేంటి నీకు
దగ్గు జలుబు.
చెప్పాలి, టెల్ మీ. నీకేమేంటి ఇప్పుడు? ఇప్పుడు దగ్గు జలుబు కూడా ఉందా లేకపోతే ఏంటి?
నాన్న, ఇక్కడ షర్ట్ ఇక్కడ డాన్స్ ప్రోగ్రాం కాదు, బాగుండే టైం.
డ్యాన్స్ ప్రోగ్రాం కాదు, బాగు చేసే టైమా? నీకేం మామూలుగా ఏంటో నీకు చెప్పు, నీకేంటి ప్రాబ్లం ఇప్పుడు? తినిగా.
నాకేం తెలియదు.
సరే అయితే స్కూల్కి పద పద, ఆటో తాత వచ్చారు, పద తినిగా పద నాన్న, పద పద. నీకు అంత బాగానే ఉంది కదా, పద తినిగా. దగ్గు జలుబు ఫీవర్ ఏం లేదు కదా నీకు?
ఇక్కడ అంటే షేట్ పెట్టు కారు.
పద వెళ్దాం. తాత తాతగారు వచ్చారు, పద చూద్దాం. కమ్ కమ్ చూడు, తాత ఆడ తాతగారు వచ్చారు, రమణ తాత వచ్చారు చూడు.
చూడు
అదే
చూడు, ఒకసారి చూడు కింద, ఒకసారి చూడు కింద.
ఎక్కడ
నేనే అమ్మా, నేను క్యాన్సిల్ చేశాను.
క్యాన్సిల్ చేసావా? ఎందుకని క్యాన్సిల్ చేసావు?
నేను రామారావు తాత నాకు జలుబు ముక్కులు పీల్చుకుంటున్నాయి, అందుకే నువ్వు స్కూల్కి రా, మాకు మంచిగా రాకూడదు అన్నా.
అబ్బో, ఎప్పుడు చెప్పావు నువ్వు జలుబు ముక్కులు బిగించుకుంటున్నాయి అని? ఎప్పుడు చెప్పావు నువ్వు?
నేను ప్లాన్ వేసి చెప్పా.
ఎన్ని ప్లాన్ చేసావు నువ్వు? ఎప్పుడు ప్లాన్ చేసావు? నాకు అర్థం కాదు.
నేను రాత్రి రామారావు తాత ఎందుకు మందికి రావద్దు, ముక్కులు పీల్చుకుంటున్నాయి అను.
అమ్మో, ముక్కులు పీల్చుకుంటున్నాయి అని చెప్పావా? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం వెళ్ళి స్కూల్ మానేసి ఏం చేయాలి? ఇప్పుడు ఇద్దరం
స్కూల్ మానేసి ఆటోకి దెబ్బ పడిపోతా.
ట్రీట్మెంట్ తీసుకోవాలి ఇప్పుడు వెళ్ళి. అది రామారావు వెళ్తాడు ఆటోలో. స్కూల్ మానేసి ఏం చేయాలి ఇప్పుడు?
నానా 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 నానా, ఇది పీకితే డాక్టర్ అయిపోయింది.
విజయవాడ హాస్పిటల్కి వెళ్ళొద్దాం అయితే. ఏది పీకితే?
ఇది నానా, ఇది ఇది ఎందుకు ఇది పీకితే డాక్టర్ అయిపోయింది.
సరే, ఒక గంట కూడా అవ్వలేదు తీసుకొచ్చి దాన్ని అలా చేసి చూపించి నీ ఫ్రెండ్స్కి. ఒరేయ్ దాన్ని మళ్ళీ బాగు చేయాలంట, నేను బాగు చేయాలంట ఇప్పుడు దాన్ని.
నాన్న బాగా నానా.
అది చెడగొట్టి బాగు చేయంటారు, నేను రిపేర్ దాన్ని తెలుసా అంటారు నాకు. తేర తింగిరా తింగిరి బుచ్చిగా. అది వచ్చింది ఆటో తాత. వెళ్ళు వెళ్ళు, ఏ ఆటో తాత వచ్చారు అదిగో. ఇప్పుడు ఏం చెబుతారా? ఇప్పుడు స్కూల్ వాళ్ళు రమ్మంటారు, వెళ్ళాలి నువ్వు. గో గో, అదిగో జయత్తుంది చూడు.
ఓ అదే ప్లాను.
అదే ప్లాను చూడు. ఇడు స్కూల్కి ఇవాళ డెంకా కొట్టాడు ఇవాళ దగ్గు జలుబని.
నా చెయ్యదు హోంవర్క్ రాపించుకొస్తారు లేండి.
అదిగో జయతగా హాయ్ చెప్పు. అరే జయతగా హాయ్ చెప్పరా. నీకు బ్యాగ్ ఇచ్చేస్తుంది చూడు అమ్మ. అమ్మ చూడు నీ బ్యాగ్ ఇచ్చి హోంవర్క్ రాపించుకురమ్మని చెప్తానికి తీసుకెళ్తుందిలే, భయపడకు.
నన్ను బాక్స్ నాన్న.
బాగా చేస్తా చూడు, అమ్మ వెళ్తుంది అక్కడ. స్కూల్కి రావట్లేదు
రామారావు తాత,
చెప్పు, స్కూల్కి రావట్లేదని మరి.
రామారావు తాత.